తెలంగాణ మహిళలకు అసలు సిసలైన ప్రతినిధి, చిరునవ్వుతో నిత్యం జనానికి చేరువగా ఉండే మా కవితక్కకు ఇవే మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ అభిలాష్ గౌడ్, కూకట్పల్లి.
ఈడ కాదు ఇక ఈయనే ఒట్టిగా నేను నిలబడ్డా. ఇక ఈ మూల మీద నిలబడ్డా.
మూల మీద నిలబడ్డాడు.
నిలబడి అటు చూసిన మా దిక్కు, అటు చూస్తున్నావు అన్నాడు. షాపులకు పిలిచిన, వాళ్ళు లేరు కాదు ఇంకా పిలుస్తలేరు అన్నారు. ఆ కాముడు గాని నాడు అన్నా నేను వాడిని, నాకు తెలుగు రాదు అన్నాడు. యోగించి వానితో ఆ మూల మీద ముగ్గు దెబ్బ పెట్టేసిన.
అదంతా కొంచెం దెబ్బలు తగిలినాయి. 6 తులాలు సార్, 5 తులాలు.
చేపించిన ఆయన నేను 2 వరుసల బందోబస్తు తులాలు ఉన్నాయి,
ఎంత?
6 తులాలు. అందు రుద్రాశులు ఉన్నాయి, ఇంకా ఏమేమో ఉన్నాయి అన్నీ. ఇక రుద్రాశులు ఉన్నాయి, గుండు లేవు. కానీ ఈ కాలేలే వస్తలేదు. ఇక అట్లనే అడ్డం పడ్డాను అనుకో, అట్లనే అడ్డం పడి కీకెలు పెట్టిన. పిలిస్తే వీళ్ళు ఎవరు వాడు ఇటు దాటంగానే అందుకున్నారు అందరు.
ఆకిల్లోకి వెళ్ళిపోయిండు బాబాయ్. బాబు వెళ్ళిపోయిన తర్వాత డైలీ ముగ్గేస్తుంటుంది గేట్ ముందట. గేట్ ముందు ముగ్గు వేసిన తర్వాత అక్కడ మూల మీద రోడ్ సైడ్ ఊడ్చిండా లేదా అని అక్కడికి వెళ్ళి చూస్తున్నది. చూసిన తర్వాత ఏమైందంటే ఆడ చూసి తీసే వరకు ఒక బండి మీద ఒక వెహికల్ ఒక బాబు వచ్చిండు. అతడు వచ్చి మాట్లాడుతుంటే మాట్లాడిందట. ఈ షాప్ ఇంకా తీయలేదని అడిగిందంట. అడిగే వరకు ఏమో బిడ్డ తీస్తుండొచ్చు అని మాట అంతనే చెప్పిండంట. చెప్పే వరకు చూసి సరే అని ఆయన చెయ్యి పెట్టి తాడు మొత్తం గుంజేసిండు. గుంజితే పట్టుకున్నది ఆమె లబో లబో అని చాలా ఎంత వేగంగా అంత ఒరింది. కానీ మాకు వినబడతలేదు, మేము లోపల ఉన్నాం. బంగ్లా మీదకి వెళ్ళి అక్కడిక్కడ అందరు చూస్తున్నారు. వాడు వెహికల్ మీద ఉన్నాడు, బండి వెహికల్ మీద ఉన్నాడు. తర్వాత వాడు గుంజి అమ్మ నోరు మూసిండు, తెగలేదు అవి 2 వరుసలు 5 తులాల తాడు ఉంటుంది, గుండ్లు తర్వాత రుద్రాక్షలు బంగారీ చేసినవి మొత్తం 6 తులాలు సార్. 6 తులాలు అది గుంజి వెళ్ళకపోతే అమ్మ 2 చేతులు ఇట్లా పట్టుకున్నది. పట్టుకుంటే మెడ కట్ట అయింది. గుంజిండు, నోరు మూసి తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక బంగ్లా మీదకి ఆ పిల్లలంతా చూసి అంత ఏడుస్తూ ఉంటే నేను లోపలికి వెళ్ళి ఉరుకొచ్చేవారు. గేట్ దాకా వచ్చారు. మా అమ్మని కుక్క గిట్ట కరుస్తుందేమో, కుక్కలు పడ్డాయేమో, ఎవరినైనా సపోర్ట్ వస్తుందని మనం అనుకున్నాము. నేను లోపలికి వెళ్ళి వచ్చే వరకు అది చూసే వరకు ఆ అమ్మ అంటే నేను లుంగి మీద నాకు షర్ట్ లేదు. అక్కడ నుంచి మా కార్నర్ మీద గేటుకి వరకు దేవుడి దయతోటి ఆడు బండి స్కిడ్ అయ్యి ఒక స్కూల్ బస్ కూడా టచ్ అయింది. స్కూల్ బస్ కొట్టినట్టు ముందట స్కూల్ బస్ కొట్టగానే బండి తిరిగి పడిపోయింది. దాని మీద ఒక గడ్డపార ఉన్నది చిన్నది, అన్ని సామాన్ టూల్స్ ఉన్నాయి. వాడు పడిపోయిండు. పడి ఆడు వెళ్ళిపోయి అక్కడ జస్ట్ పక్కకు కమ్మరి వెంకటేశము కట్టె మిషన్లోకి వెళ్ళి వెళ్ళిపోయాడు. పరిగెత్తున్నాడు. పరిగెత్తి ఆ ఇంటి ఓనరు ఆమె వాకింగ్ చేసి మధ్యలో కూర్చున్నది. ఏ ఇక్కడే ఎక్కడికి వస్తున్నావు, ఎక్కడికి వస్తున్నావు అంటే మా వాళ్ళు వస్తున్నారు, మా వాళ్ళు వస్తున్నారని ఆ మధ్యలోకి వెళ్ళి దూకి అక్కడికి వెళ్ళిపోయింది సార్. అది విషయం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.